నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
osmaniauniversity arts కాలేజీలో అటెండర్లు చేయాల్సిన పనులను విద్యార్థులతో చేయించారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రెగ్యులర్ హాజరు పేరుతో విద్యార్థులను రప్పించి చాకిరీ పనులు చేయిస్తున్నారని విద్యార్థి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఘటనపై ప్రిన్సిపల్ స్పందించకపోవడంతో ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కౌశిక్ తాళ్ళూరి, విద్యార్థి సంఘ నాయకుడిని. ఈరోజు ప్రధానంగా ప్రధానంగా ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీ వేదికగా విద్యార్థులు ఏదైతే ఆర్ట్స్ కాలేజీలో చదువుతున్న విద్యార్థుల్ని హాజరు పేరుతో పిలిచి, పర్సంటేజ్ తక్కువ ఉందని పిలిచి విద్యార్థుల్ని పుస్తకాలు మోపించటం, ఆ పుస్తకాలను మోపించే విధానంలో అనేక మంది అటెండర్లు ఉన్న ఈ విధానాలకి ఇట్లా విద్యార్థులను వాడుకోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఇదే విషయాన్ని ప్రిన్సిపాల్ గారి దృష్టికి తీసుకుపోయినా, అనేక అధికారుల దృష్టికి తీసుకుపోయినా దీని మీద పట్టించుకోవట్లేదు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాల్సిన సందర్భం వచ్చింది. మీరు అనొచ్చు విద్యార్థుల చేత పుస్తకాలు మోపించడం ఎంత నేరమా అని. అనేక విషయాలు, అనేక సమస్యలు విద్యార్థుల్ని ఇలా వాడుకుంటున్నారు అనే దానికి ఇది నిదర్శనమైన అంశం. గతంలో ఏదైతే ఎంఎస్సి ఎంఎస్ విధా ఎగ్జామ్స్తో పాటు సెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే ఏంటి, తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలతో పాటు దాని తర్వాత నెట్ ఆ ఎగ్జామ్స్ ఉంటే రకరకాల ఎగ్జామ్స్ని, సెట్ ఎగ్జామ్స్ని మరియు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ని కలిపి పెట్టడం, ఇట్లాంటి రకరకాల అంశాల మీద పోయినా స్పందించని ఏదైతే ప్రిన్సిపాళ్ళు మరియు ఏదైతే ఉన్నతాధికారులు ఉన్నారో ఇట్లాంటి విషయాల్లో మాత్రం ముందుంటున్నారు. అధిక అధికారులు విద్యార్థుల్ని భయభ్రాంతులను గురి చేసి అన్నడు ఉస్మానియా యూనివర్సిటీలో లేని విధంగా ఇలా తయారవటం అనేది దౌర్జన్యమైన విషయం, సిగ్గుచేటు అంశం. ఇట్లాంటి అంశాల మీద చర్యలు తీసుకోవాలని, తదుపరిగా ఎట్లాంటి విద్యార్థుల్ని ఈ ఎట్లాంటి అంశాల్లో జోక్యం చేయకూడదని చెప్తున్నా. మరియు అలాగే ఇక్కడ ఆర్ట్స్ కాలేజీగా ఉన్న గార్డెన్లో కూడా కూర్చొని పరిస్థితులు ఉన్నాయి. మరి ఏదైనా అడిగితే సెక్యూరిటీ వాళ్ళని అడిగితే ఏమంటున్నారంటే ప్రిన్సిపాల్ గారు ఇక్కడ గార్డెన్లో కూర్చోవద్దని చెప్పారు. మరి osmaniauniversity ముందు గార్డెన్ ఎందుకు పెట్టారు, గార్డెన్ కూడా ఎత్తేయండి అని చెప్పేసి నేను అధికారులకు చెప్తున్నా. ఇది నియంతృత్వ పోకడలకి చిహ్నంగా తయారైపోతుంది ఏదైతే osmaniauniversity arts college. దయుంచి నేను అధికారులకు చెప్తుంది ఏంటంటే భయంకర ఉద్యమానికి తెరలేపోద్దని అధికారులకి హెచ్చరిస్తున్నాం. దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా, విద్యాశాఖ మంత్రి గారికి కూడా ఇట్లాంటి అంశాలను దృష్టి తీసుకుపోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. తీసుకువెళ్తాం అనేక అంశాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.